హాయ్ హలో నమస్తే, welcome back to my channel Smiley Neena. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో నేను ఒక మంచి స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. అదేంటి అంటే Potato chicken lollipops అనమాట. ఈ వీడియోలో నా వాయిస్ ఇగ్నోర్ చేయండి, కొంచెం ఫీవర్ అండ్ ఫుల్గా కోల్డ్ ఉందన్నమాట. మీరు thumbnail చూసినట్టే ఇదైతే మా అన్న చేశాడనమాట. తన ఇన్స్టాలో హోమ్ పేజ్ మొత్తం ఇదే ఉందంట. ఇంకా సరే అని చెప్పి ఎలా ఉంటుందో అని అన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకొచ్చి మరీ చేశాడు. ఈ రెసిపీ హిట్ ఆ ఫ్లాప్ అని లాస్ట్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది. సో చూసేయండి. కమింగ్ టు this recipe, ఒక 4 పొటాటోస్ వరకు తీసుకోవాలి. ఇంకా హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇంకా మీరు ఎంతైనా తీసుకోవచ్చు. బాయిల్ చేసుకున్న పొటాటోస్ని మంచిగా స్మాష్ చేసుకోవాలి. చికెన్లో అయితే ఉప్పు పసుపు తప్ప ఇంకేం వేయకండి బాయిల్ చేసేటప్పుడు. పొటాటోస్తో పాటు బాయిల్ చేసుకున్న చికెన్ని కూడా మంచిగా స్మాష్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇంత మెత్తగా స్మాష్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక 2 ఆనియన్స్ వరకు తీసుకొని మనకు వీలైనంత సన్నగా చాప్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పచ్చిమిర్చి సన్నగా చాప్ చేసుకోవాలి. మళ్ళీ స్పైసెస్ యాడ్ చేస్తాం కాబట్టి ఒకటి సరిపోతుంది. ఇప్పుడు మనం స్మాష్ చేసి పెట్టుకున్న పొటాటోలో ఒక 2 స్పూన్స్ వరకు కారం అయితే వేసుకోవాలి. ఇంకా 1 స్పూన్ వరకు కొరియాండర్ పౌడర్, అలాగే మన టేస్ట్ లెవెల్స్ని బేస్ చేసుకొని సాల్ట్ అయితే వేసుకోవాలి. కొంచెం తగ్గించి వేసుకోండి, ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు అన్ని స్పైసెస్ పొటాటోలో మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. మొత్తం మిక్స్ అయిన తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం స్మాష్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ అండ్ పొటాటోని కూడా మంచిగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా వాటితో పాటు కొంచెం కొరియాండర్ కూడా చాప్ చేసుకొని వేసుకోవాలి. అవన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి ఇష్టమైన షేప్స్లో వాటిని చేసుకోవచ్చు అనమాట. మేమైతే బాల్స్లా చేసుకుంటున్నాము. మనం కట్లెట్స్లా కూడా చేసుకోవచ్చు, లేకపోతే ఓవల్ షేప్లో కూడా చేసుకోవచ్చు. ఇలా Potato అండ్ చికెన్ మిక్స్ అంతా బాల్స్లా చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 2 ఎగ్స్ వరకు బ్రేక్ చేసుకొని మంచిగా బీట్ చేసుకోవాలి. ఎగ్స్తో పాటు బ్రెడ్ స్లైసెస్ని కూడా సైడ్స్ కట్ చేసి మిడిల్ పార్ట్ని మాత్రమే మిక్సీ పట్టుకొని పౌడర్లా చేసుకోవాలన్నమాట బ్రెడ్ క్రమ్స్ కోసం.
ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న బాల్స్ని ఈ ఎగ్లో డిప్ చేసి అలాగే బ్రెడ్ క్రమ్స్లో దొర్లించి ఆయిల్లో అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ మేము ఒక మిస్టేక్ చేసాము. ఫస్ట్ ఎగ్లో డిప్ చేసి తర్వాత బ్రెడ్ క్రమ్స్లో దొర్లించి మళ్ళీ ఎగ్లో డిప్ చేశాక ఆయిల్లో వేయాల్సింది. అప్పుడు మనకు బ్రెడ్ క్రమ్స్ ఊడిపోకుండా ఉంటాయి కదా. కానీ మేము ఫస్ట్ ఎగ్లో డిప్ చేసి తర్వాత బ్రెడ్ క్రమ్స్లో వేసి ఇంకా డైరెక్ట్గా ఆయిల్లో వేసేసేసరికి ఆ బ్రెడ్ క్రమ్స్ అన్ని ఆయిల్లోకి వచ్చేసింది అనమాట. ఇంకా ఫస్ట్ అలా వేసేసామన్నమాట. ఇంకా సెకండ్ వన్ నుంచి మమ్మీ వచ్చి చెప్పారు. అప్పుడు మళ్ళీ అలా వేస్తే ఇంకా బ్రెడ్ క్రమ్స్ ఏం ఊడిపోలేదన్నమాట. వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటి మొత్తాన్ని మీడియం ఫ్లేమ్ లోనే ఫ్రై చేసుకోండి. అప్పుడే మీకు లోపల నుంచి ఉడుకుతుంది అనమాట. ఫ్రై చేసుకొని పక్కకు తీసుకొని ఏదైనా ఐస్ క్రీమ్ స్టిక్స్ తో ఇలా పెట్టుకున్నారంటే లోపల సాఫ్ట్ గా పైన క్రిస్పీగా ఉండే పొటాటో చికెన్ లాలీపాప్స్ అయితే రెడీ అయిపోతాయి. వీటిని నేనైతే మయోనీస్ ఇంకా టమాటో కెచప్ తో సర్వ్ చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మనం బయటికి వెళ్ళినప్పుడు పొటాటో చీజ్ షార్ట్స్ కానీ లేకపోతే చికెన్ నగ్గెట్స్ కానీ తింటుంటాం కదా, ఇదైతే రెండు మిక్స్ చేసిన టేస్ట్ ఉందన్నమాట. మా అన్నయ్య ఎలా చేస్తాడో అనుకున్నా కానీ బాగా చేశాడు. టేస్ట్ అయితే చాలా బాగుంది. పిల్లలకి కూడా నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేసేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ do subscribe. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.